సాగుతీరు మారింది, పెట్టుబడి ఆదా అయింది. కొత్తకోట మండలం పాముపురం గ్రామం ఈశ్వర సాగర్ తన అనుభవం ద్వారా మాట్లాడుతూ యంత్రాల రాకతో రైతుకు శారీరక శ్రమ తగ్గింది. పొలాన్ని ఒకసారి రోటివేటర్ ద్వారా చదును చేయించి వడ్లను చల్లుతున్నారు. ఇందువల్ల వరి మొలకలు బాగా వస్తున్నాయి. పంట దిగుబడి కూడా పెరిగిందని రైతులు చెప్తున్నారు. ఒకప్పుడు గుట్టల కింద జాలుకు గోరుతొడ్లు చల్లేవారు. నేడు అంతటా విత్తనాలు చల్లి పండిస్తున్నారు. ఈ పద్ధతిలో పంటలు పండించడం వల్ల ఎకరా మీద 15,000 రూపాయల పెట్టుబడి తగ్గిపోయిందని రైతులు సంబరపడుతున్నారని తెలిపారు.
నా పేరు గొబ్బూరు ఈశ్వరయ్య సాగరు, పామపురం గ్రామం, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. చేను వర్షాలు పడ్డ ఎమ్మడే దుక్కి సదును చేసుకొని, దుక్కి పొతం చేసుకొని, ఆరుద్ర కార్తీ రాగానే ఆరుద్ర కార్తీల ఒట్టొడ్లు విత్తనం చల్లి ఒట్టొడ్లు వేసిన ఆ వడ్లు వేయడం వల్ల రైతుకు ఎంతో మేలు వస్తుంది, మేలు జరుగుతుంది. ఎట్లా అనగా ఇప్పుడు వరి నారు వేసినామనుకో, తుకం పోసినామనుకో, అది ఒక ఖర్చు. తర్వాత నాటేయనీకే మందికి లేబర్కు ఒక 5-6 వేలు ఎకర చొప్పున, తర్వాత అంచులు తీయనీకే, తర్వాత మళ్ళీ ఎకరకు ఒక ఇద్దరు చొప్పున నారు వరుసనికే అదనంగా ఇవెల్లా మొత్తం మిగిలిపోతున్నాయి. కాబట్టి ఒక గొర్రు మళ్ళీ అదేవిధంగా గొర్రుకు 2600 రూపాయలు ఒక గొర్రుకు వచ్చి, అదేవిధంగా ఒక ఎకరకు వెనుక వచ్చి రైతుకు పెట్టుబడి మొత్తం రైతుకు మిగిలేది 10-12 వేల నుంచి 15 వేల వరకు మిగులుతున్నాయి. ఆ రకంగా కాకుండా నేను 2 సంవత్సరాల నుంచి ఇది 3వ సంవత్సరము ఒట్టోడు లేవాటి చేను బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఒకటే ఒక సంచి, ఒక ఎకరకు ఒక సంచి యూరియా వేసిన, ఇంకా అడుగుపిండి వేయలే, ఏది వేయలే, స్ప్రే కూడా చేయలేదు ఇంతవరకు. ఆరుద్ర కార్తీ రాగానే వేసిన ఒట్టోడ్లు అందాకనే ఇప్పుడు నాకు చాలా 2 ఏళ్ళకు 3వ సంవత్సరం నుంచి నాకు మంచిగా లాభదాయక లాభం వస్తుంది, మంచిగా దిగుబడి వస్తుంది, పంట మంచిగా బాగుంది. ప్రతి రైతు ఈ రకంగా చూసుకొని ఈ రకంగా ఒట్టోడ్లు వేసుకోవడం వల్ల రైతు లాభసాటిగా లాభం పొందుతారని చెప్పి నేను ఇందువలన మనవి చేస్తున్నా.